Hello guys, welcome back to our channel with another video. And అక్క వెడ్డింగ్ సిరీస్లో సెకండ్ వ్లాగ్ పందిరి రాట అండ్ పందిరి వేయడం అనమాట. అలానే వెడ్డింగ్ రిలేటెడ్ వీడియోస్ని కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much చూస్తున్న వాళ్ళందరికీ. అప్కమింగ్ వీడియోస్ని కూడా అలానే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే పందిరాట పాతడంకి ముహూర్తం ఉంటుంది కదా, ఇంకా దానికోసం రెడీ చేసుకొని కిందకి వచ్చేసాం. ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా కింద రెంట్ హౌస్ ఖాళీ అయిందని, దానివల్ల ఇంకొంచెం ఈజీ అయింది మాకు. ఇంకా ఫస్ట్ అయితే కర్రను కడిగి పసుపు రాసి బొట్లు పెడుతుంది మమ్మీ. నెక్స్ట్ అయితే మామిడాకు మ్యాండేటరీ కాబట్టి కర్రకి మామిడి తోరణం కడుతున్నాం. ఇంకా బయట అయితే తాత సెట్ చేస్తున్నారు, అమ్మమ్మ వాళ్ళ అన్నయ్య అనమాట. మావయ్య అండ్ ఈ తాత ఇంకా మార్నింగే తాటాకులన్నీ కోసి తీసుకొచ్చారు. ఇంకా ఇద్దరు కలిసి పందిరి కూడా వేశారనమాట. ఇంకా ఫస్ట్ ఈ కర్రను అయితే ఒక కార్నర్లో పాతుతాం కదా, ఇంకా రోడ్స్ కాబట్టి ఇంటికి పెయింటింగ్ వేయించినప్పుడు పెయింట్ బకెట్స్ ఉంటాయి కదా, వాటిని అయితే యూజ్ చేసాము. ఇంకా కర్రకి తాటాకు అయితే కట్టేశారు. ఇంకా నెక్స్ట్ అయితే ముగ్గు వేసి లైన్గా అందరం పసుపు కుంకుమ వేసామన్నమాట.
ఎగ్జాక్ట్ ముహూర్తం టైంకి కర్ర అయితే పాతాలి కదా, ఇంకా రెడీగా పట్టుకున్నారు కరెక్ట్ టైంకి పెట్టడానికి. ఇంకా మేమంతా టైం చూసి అవగానే చెప్పామన్నమాట. ఇంకా కర్ర అయితే పాతారు. ఇంకా కర్ర పాతాక ఇసుకతో మొత్తం బకెట్ ఫిల్ చేసేసి పువ్వులు తాంబూలం పెట్టేసి దండం పెట్టుకున్నాము. అలా మార్నింగ్ పందిరి రాట ఇంట్లో వాళ్ళతో కంప్లీట్ చేసేసుకున్నాం. ఇంకా ఆ రోజే పందిరి వేసేద్దామన్నారు. ఇంకా కొంతసేపు రెస్ట్ తీసుకొని త్రీ ఆ టైంకి స్టార్ట్ చేస్తే సరిపోతుంది కదా అనుకున్నాము. ఎందుకంటే ఎండగా ఉంటుంది కదా. ఇంకా కొంచెం ఎండ తగ్గాక స్టార్ట్ చేశారు పందిరి వేయడం. ఇంకా ఫస్ట్ అయితే బకెట్లు అవన్నీ పెట్టేసుకొని కర్రలు అయితే అరేంజ్ చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళు పని చేస్తున్నారు కదా అని వాళ్ళతో పాటు అందరం థమ్స్అప్ తాగామన్నమాట. పనులు చేసి అలసిపోయినప్పుడు, ఇలా ఎండగా ఉన్నప్పుడు, పార్టీల్లో కానీ నాన్ వెజ్ ఉన్నప్పుడు ఏదైనా ఇన్స్టాంట్ రిలీఫ్ ఇచ్చేది మాత్రం ఈ యొక్క థమ్స్అప్పే. ఇంకా కన్ఫామ్గా ఇలాంటి టైమ్స్లో థమ్స్అప్ తాగుతూనే ఉంటాం అన్నమాట. అందరు కూడా అలానే చేస్తారు కదా. కర్రలన్నీ మంచిగా సెట్ చేసేసాక ఇంకా తాటాకులు అయితే తెచ్చారనమాట. తాత పొలంలో చెట్లు ఉంటాయి కదా, అక్కడ కోసుకొని తీసుకొచ్చారు. ఇంకా లైట్గా వాటర్తో తడిపారనమాట అన్నిటినీ. ఇంకా స్టార్ట్ చేసేసారు, లైన్గా వేసుకొస్తున్నారు. ఇంకా విలేజ్లో అయితే తాటాకులు పందిరే వేసుకుంటారు. ఇంకా సిటీస్లో దొరికిన వాళ్ళైతే కొబ్బరాకులతో కూడా వేసుకుంటారు కదా. ఇంకా తాత ఉన్నారు కాబట్టి మేము కూడా తాటాకు పందిర వేసుకున్నాము. ఇంటి ముందు లెంత్ ఎక్కువే అనమాట. సో పెద్ద పందిరే వచ్చింది. చూడ్డానికి సింపుల్గానే అనిపిస్తుంది కానీ చాలా టైం పట్టింది. దానికి తోడు చిన్న స్ట్రీట్ అండ్ కరెంట్ వైర్స్ అయితే చెప్పక్కర్లేదు, వాటిని తప్పిస్తూ వేయడానికి అదొక పని. ఇంకా మావయ్య వాళ్ళ అబ్బాయిలు పైప్తో అడ్జస్ట్ చేస్తుంటే వీళ్ళు సెట్ చేస్తున్నారు. ఇంకా ఫస్ట్ తెచ్చిన తాటాకులు అయితే అయిపోయాయి. మళ్ళీ తీసుకొచ్చారు తాత. ఇంకా వాటిని తడపాలి కదా. అంతలోపు డాడీ నాప్ వేసి వచ్చారనమాట. ఇంకా డాడీ కూడా హెల్ప్ చేశారు.
అలా ఇంట్లో వాళ్ళే పనుల్లో హెల్ప్ చేసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ చేసుకుంటే టైమే తెలీదు అండ్ మెమరీస్ కూడా బిల్డ్ చేసుకోవచ్చు కదా. పెళ్ళంటేనే ఇవన్నీ రిమైండ్ చేయడానికి ఇన్ని traditions ఉంటాయేమో. అలా ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేసి ఈవినింగ్ సెవెన్ అలా అయిపోయింది. పైన బరువుకి ఇంకా కొబ్బరి ఆకులు వేసేసారు. ఇంకా లాస్ట్లో కిందకి పడతాయి కదా ఆకులు, అవన్నీ కట్ చేసేసి నీట్గా చేసేసారు. ఇంకా పెళ్లి కూతురు చేసే ముందు రోజు అయితే పందరికి కూడా క్లాత్ పెట్టించి డెకరేట్ చేపించామన్నమాట. ఇంకా మంచి లుక్ వచ్చింది. మామిడి తోరణాలు అవి కూడా కడతాం కాబట్టి నిండుగా ఉంది. లాస్ట్లో క్లిప్స్ అన్ని యాడ్ చేస్తాను చూడండి. ఇంకా మా ఇంట్లో ఫస్ట్ మ్యారేజ్ కాబట్టి ప్రతి ఈవెంట్ మంచిగా జరిగేలా అండ్ అన్నీ మెమరీస్గా ఉండాలని చెప్పేసి క్యాప్చర్ చేసి షేర్ చేసుకుంటున్నాను. ఇంకా అప్కమింగ్ వెడ్డింగ్ ఈవెంట్స్ అవన్నీ కూడా పోస్ట్ చేస్తాను, అవి కూడా చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much. Thanks for watching. Bye.